కానీ దీని వెనక నిజమైన ఈ లాంచ్ వెనక ఉన్న నిజమైన గ్రేట్ టీం, భరత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న టీం, వీరిని నమ్మి ముందుకు తీసుకెళ్ళిన రమేష్ గారికి, కనిపించని ఈ ఫిజియోథెరపిస్టులు కానీ, నర్సింగ్ కేర్ కానీ, మెడికేర్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా మీరు ఈ యాప్కి నిజమైన ఈ విలువ కట్టిన వాళ్ళు, మీరే ముందుకు తీసుకెళ్ళాలి. నాకు అర్థమైంది ఈ యాప్ని చూస్తున్నప్పుడల్లా పోస్ట్ కరోనా తర్వాత మెడికల్ కేర్ చాలా ఒక కొత్త వినూత్నమైన యాప్, మెడికల్ కేర్ ఇంటికి తీసుకొచ్చే యాప్. వీళ్ళందరికీ చాలామంది డాక్టర్స్గా బయటకు వచ్చేస్తున్నారు, పట్టభద్రులు అవుతున్నారు. వీళ్ళందరికీ గవర్నమెంట్స్ కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేవు. మెడికల్ పట్టభద్రులకు కానీ, లేదంటే హెల్త్ కేర్ స్టాఫ్ కానీ, నర్సింగ్ స్టాఫ్ కానీ మీరు చాలా జీవం పోసిన యాప్ అవుతుంది. సో భవిష్యత్తులో మీరు అత్యంత అద్భుతమైన విజయాలు సాధించాలి. అన్నిటికంటే నాకు కూడా మా మదర్కి బాగాలేనప్పుడు ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్లే పరిస్థితులు ఉండవు, హాస్పిటల్స్ ఖాళీగా ఉండట్లేదు. హాస్పిటల్స్ కరోనా టైంలో చూసాం, అసలు హాస్పిటల్స్లో రూమ్స్ దొరకాలి అంటే దానికి కూడా ఒక మంత్రులు, ముఖ్యమంత్రులు ఆ స్థాయి రికమెండేషన్ కావాలి, కేంద్ర మంత్రుల రికమెండేషన్ కావాలి, సింపుల్ మెడికల్ కేర్. అలాంటిది ఇది ఇది భవిష్యత్తులో ఇది ఎదిగే కొద్దీ కూడా ఇది మరింత పేషెంట్స్కి మరింత చేరువ అవుతుంది. చాలామంది కుటుంబ సభ్యులకి బాధ వచ్చిన వాళ్ళని వాళ్ళ దగ్గరుండి చూసుకునేలా, ఇంటి ముందే చూసుకునేలాగా ఒక ఒక విధంగా ఇది బిజినెస్ యాప్ అనుకుంటున్నారు, కానీ నిజంగా it's also great service app. అది కూడా మీరు చెప్తుంటే ఇది చాలా అందుబాటులో ఉన్నాయని మీరు చెప్పడం, భరత్ రెడ్డి గారు చెప్పడం అది మనసు మనస్ఫూర్తిగా చాలా హర్షి హర్షించదగ్గ విషయం. సో మనస్ఫూర్తిగా మీరు అద్భుతమైన విజయం సాధించాలి, ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. దేశమంతా ఈ హెల్త్ ఆన్ అస్ యాప్ కొన్ని కోట్ల మందికి చేరువవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మనస్ఫూర్తిగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.